Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో ఒక అలవాటు చాలా ఎక్కువగా ఉన్నది. islam dharmam ప్రకారంగా ఈ యొక్క అలవాటు చేసుకోవడం మనకి నష్టానికి దారితీస్తుంది. ఈ యొక్క అలవాటు ఎక్కువ శాతం ఆడవారికి ఉంటుంది, అదేవిధంగా మగవారికి కూడా కొంతమందికి ఉంటుంది. ఈ యొక్క అలవాటు మన జీవితంలో అతి త్వరగా ఎంత ఎక్కువగా అవకాశం ఉంటే అంత ఎక్కువగా తీసివేయాలి. అప్పుడే మనం దీనికి కలిగే నష్టాల నుండి దూరం అవుతాము. నా ప్రేమ సోదర మహాశయులారా, నేను మీకు తెలియజేస్తున్న విషయం ఏమిటి అనగా, ముందుగా హదీస్ని గమనిద్దాము. దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తిర్మిజీ షరీఫ్లో, అబూదావుద్ గల హదీస్ గ్రంథాలలో ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నారు. తిర్మిజీలో ఇరవై ఒకటవ హదీస్, అబూదావుద్లో ఇరవై ఏడవ హదీస్. ఈ యొక్క హదీసుల్లో దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, బాత్రూమ్ అనగా స్నానం చేసే గదిలో మూత్ర విసర్జన చేయడం ఇది ఇష్టం లేని ఆచరణ. ఎందుకు అంటే స్నానం చేసే గదిలో మూత్ర విసర్జన చేయడం వలన వాళ్ళకి అనుమానం యొక్క జబ్బు పుడుతుంది. అంటే ఉదాహరణకి ఈ యొక్క ఆచరణ ఎవరు చేస్తారో అనేది మనకు బా చాలా బాగా తెలుసు. కానీ కొంతమంది ఆడవారు అయితే ఎక్కువగా ఇదే పనిలో ఉంటారు. అంటే వాళ్ళు ఎక్కువ శాతం బాత్రూమ్ ఉన్నా కూడా, అంటే టాయిలెట్ ఉన్నా కూడా, అంటే ఎక్కడికైతే మనం మల విసర్జనకి వెళ్తామో ఆ యొక్క ప్రదేశం ఉన్నా కూడా బాత్రూంలో ఎక్కువ శాతం వీళ్ళు, అంటే స్నానం చేసే ప్రదేశంలో వీళ్ళు ఎక్కువ శాతం మూత్ర విసర్జన చేస్తూ ఉంటారు, అంటే పాస్కి వెళ్తూ ఉంటారు. దీని వలన కొంతమంది ధార్మిక పండితులు తెలియజేస్తున్న విషయం ఏమిటి అంటే, దీని వలన ఇంట్లో బరకత్ ఉండదు. అదేవిధంగా ప్రవక్త గారు చెప్తున్న విషయం ఏమిటి అంటే, ఈ యొక్క ఆచరణ చేయడం వలన వాళ్ళకి అనుమానం యొక్క జబ్బు మొదలవుతుంది. చాలామంది ఉంటారు, ఒక పని చేసిన తర్వాత అది అయ్యిద్దో లేదో, అది జరిగిద్దో లేదో, ఇలాంటి సందేహాలు వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. దీన్నే అనుమానం జబ్బు అంటారు. అనుమానం అంటే భర్త మీద భార్యకి ఉన్నది, భార్యకి భార్య మీద భర్తకి ఉన్నది, ఇలాంటి అనుమానాలు కాదు. ఒక పని చేసిన తర్వాత ఆ యొక్క పని అయ్యిందో లేదో, జరిగిందో లేదో, ఉదాహరణకి వజూ చేశారు, ఆ యొక్క వజూ అయ్యిందో లేదో, నమాజ్ చదివాను, ఆ యొక్క నమాజ్ అయ్యిందో లేదో, ఎందుకంటే నేను ఫలానా తప్పు చేశాను, ఫలానా పని చేశాను, ఇలా అనుమానాల్లో ఉంటే గనక వాళ్ళు ఏ పని కూడా చేయలేరు. ప్రవక్త గారు ఏమంటున్నారు, ఎవరి ఇంట్లో అయితే బాత్రూమ్ ఉన్న గదిలో అంటే బాత్రూంలో వీళ్ళు మూత్ర విసర్జన చేస్తారో అలాంటి వారికి అనుమానం యొక్క అంటే ఎక్కువగా ఆలోచించే యొక్క జబ్బు ఏర్పడుతుంది. అందువలన ఇంట్లో ఇలాంటి తప్పు దయచేసి ఎవరు కూడా చేయకండి. నేను ప్రత్యేకంగా ఆడవారికి చెప్పే విషయం ఏమిటి అంటే, ఆడవారు ఎక్కువ శాతం ఈ యొక్క పనిలో నిమగ్నమై ఉంటారు. నేను చాలా చోట్ల గమనించాను, చాలా ప్రదేశాల్లో విన్నాను కూడా. దయచేసి ఆడవారు ఇంట్లో ఇలాంటి తప్పు చేయకండి. ఎక్కడైతే మనకి బేషన్ ఉంటుందో, మల విసర్జన చేసే యొక్క ప్రదేశం ఉంటుందో ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళి ఎలాంటి అవసరమైనా కూడా ఆ మూత్ర విసర్జన కానివ్వండి, మల విసర్జన కానివ్వండి, అక్కడే మనం పూర్తి చేసుకోవాలి తప్ప ఇలా మనం స్నానం చేసే గదిలో మూత్ర విసర్జన చేయకూడదు. దీని వలన మనకి నష్టాలు తప్ప లాభాలు అస్సలు లేవు. హా, ఎప్పుడన్నా ఒకసారి జరిగిపోయింది అనుకోకుండా అర్జెంటుగా వాష్రూమ్ వచ్చింది, దాని వలన వెళ్ళారు అంటే దాని వలన ఇబ్బంది లేదు. కానీ దీన్ని అలవాటు చేసుకోవడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. islam dharmam దీన్ని నిషేధిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క సహోదరిమణులకు తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా స్వయంగా నేను మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.